ప్రతి నెల ఐదు వేల రూపాయలు సపరేట్గా ఈ దేవాలయం కూడా మా దాంట్లో ఉంది. బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి దేవాలయాలంటే గిట్టదేమో, దేవాలయాలంటే అసలు ఆయనకి నచ్చదేమో, కానీ ఇలాంటి విషయాలు ఆయనకి బోధపడదు. చెప్పినా ఆయనకి అర్థం కానిటువంటి పరిస్థితుల్లో వాళ్ళు దీంట్లో చాలా వెనుకబడి ఉన్నటువంటి విషయాలు. అదేవిధంగా ఇంకా మీ అందరికి కూడా అక్రిడేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్కి, మరి ఇప్పుడు ఎంతమందికి ఉందో నాకు తెలియదు, కానీ మరి అందరికి కూడా ప్రతి ఒక్కరికి సో అక్రిడేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా మేము ఇంటి స్థలం ఇవ్వబడుతుంది. దాన్ని మీరు తప్పకుండా దాన్ని వినియోగించుకోండి. మేము అందరికీ తెలుసు, టౌన్స్లో స్థలం ఈరోజు వస్తే ఒక రెండు మూడు సంవత్సరాలకి దాని విలువ ఎంత అవుతుందో తెలుసు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక ఒక వన్ ఏకర్లో ఇచ్చాను. ఆ రోజు ఆర్డీఓ గారు మస్తానయ్య కొంచెం ముందు వెనక తటపటాయిస్తే నేను ఆయన దగ్గర కూర్చొని వాదించి డిమాండ్ చేసి ఆ రోజు చాలామందికి ఇళ్ల స్థలాలు ఇప్పించాను. ఈరోజు అది ఎంత ఒక్కొరు ముప్పై లక్షలు నలభై లక్షలకి వాల్యూకి పెరిగిపోయింది ఆ స్థలాలు. కాబట్టి మీరందరూ కూడా దాన్ని ఉపయోగించుకోండి. మా ప్రభుత్వానికి పాజిటివ్గా రండి. మీరందరూ కూడా ఇంకా అది కాదు మాకు ఇంకా ఏదో కావాలి మీరు అడగండి. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా ఏ లీడర్ అయినా దాన్ని సరిగా ప్రజల్లోకి వెళ్ళాలంటే మీరే ప్రథమ సోపానం. మీరు లేకుండా ఏ రాజకీయ నాయకుడు కూడా మనుగడలేడు. అయితే నాకు ఒకటి అనిపిస్తుంది, జర్నలిస్టుల్లో కూడా ఈ మధ్య జర్నలిస్టులకి ఏదైనా రాయాలంటే భయం ఉంది కావాలి. ఈ మే పదమూడు నుంచి మీరు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లే. నిష్పక్షపాతంగా రాయండి, మా మీద కూడా రాయండి. మేమందరం కూడా తప్పులు చేస్తాం, మా మీద కూడా రాయండి, బ్రహ్మాండంగా రాయండి. నేనైతే నా ఇరవై ఐదు సంవత్సరాల యొక్క రాజకీయ జీవితంలో మన గురించి యాడ్వర్స్గా రాసిన వాడికి ఒక్క ఫోన్ కూడా చేసి నేను ఎరగను. ఒక్క ఫోన్ అంటే పత్రికా స్వేచ్ఛని మనం కాలరాయకూడదు. మీరు అది ఒకటికి అయితే ఒకటికి రెండు సార్లు విచారించుకొని ఏదైనా మా మీద చేసిన తప్పులంటే తప్పకుండా రాయండి, దానికి లేదు. కానీ ఇప్పుడు ఈ గత ఐదు సంవత్సరాల నుంచి మాత్రం నాకు చాలా బాధాకరం. మీ అందరిలో కూడా ఈ బాధ నిర్లిప్తమైందో నాకు తెలుసు. మీరు మీ మీ కళల్ని స్వేచ్ఛగా రాయలేకపోయారు. ఇక ముందు అలాంటిది ఉండదు.
కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా నిష్పక్షపాతంగా ఇక ముందు నుంచి తప్పకుండా జర్నలిస్టులు అంటే మా ప్రభుత్వం మీ ఫ్రెండ్లీ, జర్నలిస్ట్కి ఫ్రెండ్లీగా ఉండేటువంటి ప్రభుత్వం రాబోతుంది. ఎవరి మీద ఏ రిపోర్టర్ రాసుకోవచ్చు, ఎంత బ్యాడ్గా రాసేయచ్చు, ఏదైనా తప్పు చేస్తుంటే నిలదీసే అధికారం, హక్కు ఈ జర్నలిస్టులకు మాత్రం ఉందని చెప్పి మనం చేస్తున్నాం. ఇంకా పోతే ఇంకా మిగతా అయినా మనకు తెలుసు. దీంట్లో ఆయన ట్యాక్స్, జే జే ట్యాక్స్, ఇక్కడ ఎమ్మెల్యే ట్యాక్స్, ఎమ్మెల్యే కింద ఇంకొక ఆయన పీ ట్యాక్స్, ఆయన ఒక ఆయన మధ్యలో ఆయన ద్వారా రావాలని, గ్రావెల్ గ్రావెల్ అదేవిధంగా రావాలా, గ్రావెల్కి ఒక ఆయన. అంటే చక్రవర్తులు ఉంటే రాజులు ఉంటారు, నిన్ను ఈ రాజ్యానికి నువ్వు, ఈ రాజ్యానికి నువ్వు, ఈ రాజ్యానికి నువ్వు అని. అలాంటి విధానంలో జగన్మోహన్ రెడ్డి గారిది అలాంటి విధానం వల్ల ఇక్కడ జనం నాశనం అయిపోయారు, ప్రజలు ఇబ్బంది పడ్డారు. కొద్దిమంది రాజుల కింద ఉన్నటువంటి చక్రవర్తుల కింద ఉన్నటువంటి రాజులు మాత్రం వాళ్ళు చక్రవర్తులు అయ్యే పరిస్థితికి వచ్చారు. కోట్లాది రూపాయలు, ఒక్కరు కోట్ల రూపాయలు బహుశా వాళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా అంత ఆస్తులు సంపాదించుండ్రు. ఈ ఇసుక విధానం, అలాంటి ఇసుక విధానం తీసేస్తాం. పూర్తిగా ఫ్రీగా ప్రతి ఒక్క ఇంటికి ఇల్లు కట్టుకోవడానికి కానీ దేనికైనా సరే ఫ్రీగా ఇసుక విధానం చేయబోతున్నాం. మా టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన, కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంకా మీకు ఆ కొండలు కనిపించవు. ఏదైనా ఫోటోలు ఉంటే ఇప్పుడే తీసుకోండి, తర్వాత మీకు కనిపించవు అవన్నీ కూడా. పెద్ద కొండ కనిపిస్తుంది. నేను సడన్గా ఈ కొండ ఎక్కడి నుంచి వచ్చిందా అనుకున్నా, తీరా చూస్తే ఇసుక కొండ అది. ఎవరిదండి ఇసుక? What is this? Chandrababu Naidu గారు ఇసుక ఫ్రీగా ఇస్తారంట, దాని మీద ఇసుక కోర్టు కేసు ఆయన మీద. నవ్వుతారు. ఇసుక ప్రజలకు ఫ్రీగా ఇచ్చారని చెప్పి దాని మీద కోర్టుకు వెళ్ళి ఆయన మీద కేసు పెడితే వాళ్ళకి పోయే కాలం వచ్చి అలాంటి కేసులు పెట్టారు. ప్రజల కోసం అండి, ప్రభుత్వం అంటే ప్రజల కోసం. ప్రజల కోసం వస్తే ప్రజల యొక్క కోసం ఉన్నటువంటి ఇసుక విధానాన్ని మార్చేసి ఎవడో ఇక్కడ ఉన్నటువంటి ఆయన ఎవరో, ఆయన పేరు రెడ్డి గారు, హైదరాబాద్ మరి మద్రాస్లో ఉంటాడు. ఒకప్పుడు ఐదు వందల రూపాయల నోట్లు కంటైనర్ కంటైనర్ వాళ్ళ ఇంటికి వచ్చేసింది. ఆయన తిట్టారు. అప్పుడు ఆయనకి టీటీడీలో మెంబర్ ఇస్తే ఆ రోజు ఆ సదరు కాంట్రాక్టరు చంద్రబాబు నాయుడు గారికి బినామీని, లోకేష్కి బినామీ అన్నారు. అధికారంలోకి వచ్చిన రెండో రోజు మళ్ళీ అదే మనిషికి వీళ్ళు టీటీడీ మెంబర్ ఇచ్చారండి.
ఏమన్నా సిగ్గు ఎగ్గు ఏదైనా ఉంటే అవతల పక్క ఉంటే మాత్రం ఆ విధంగా అనేది, ఈ విధంగా ఉంటే ఈ విధంగా చేయటం అనేది ఎంతవరకు న్యాయమో మీరు అందరూ కూడా చూడండి. ఈరోజు ఇసుక వల్ల ఎంతమంది ప్రజలు ఎంతమంది ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళ పది రూపాయల ఒక అట్లీస్ట్ ఇస్తారా? ఎవడబ్బు సొమ్మని ఎవడబ్బు సొమ్మని ఆ రోజు అన్నా క్యాంటీన్ పీకేసి, అన్నా క్యాంటీన్ కాకపోతే జగనన్న క్యాంటీన్ పెట్టుకో, రాజన్న క్యాంటీన్ పెట్టుకో, లేకపోతే విజయమ్మ క్యాంటీన్ పెట్టుకో, ఎవరొద్దన్నారు? ఎంత దౌర్భాగ్యం అనేది. క్యాంటీన్ పది మందికి అన్నం పెట్టేది అది. నాకు తెలిసినంత వరకు ఈ కావల్లో ఎంతమంది మధ్యాహ్నం పూట అక్కడ పోయి భోజనం చేసినటువంటి పరిస్థితి ఉంది. అది కూడా మంచి భోజనం. అలాంటి దాన్ని పీకేసి ఆఫ్ చేసి ఏదో ఆ బిల్డింగ్ ఏదో సొంత బిల్డింగ్ అయినట్టు వాళ్ళకి తప్పండి. ఈరోజు అన్నా క్యాంటీన్ మళ్ళీ మేము ఓపెన్ చేయబోతున్నాం. దాంట్లో ఎవరున్నా సరే జూన్ నాలుగో తారీఖు తర్వాత దాంట్లో ఎవరు ఉంటాంలే, పీకి బయట అవసరం చేస్తాం. మర్యాదగా ఈ లోపల వెళ్ళిపోవటం మేలు వాళ్ళు ఎవరున్నా సరే దాంట్లో. సో కాబట్టి మా ప్రభుత్వం జర్నలిస్టులకి ఈ విధంగా హెల్ప్ చేస్తూనే అన్నా క్యాంటీన్ కూడా తెరవబోతున్నాం. అన్నా క్యాంటీన్ విషయం వాళ్ళు టోటల్గా ఫెయిల్ అయ్యారు. ఆ ప్రభుత్వం అసలు అన్నదాతలను ఎవరైనా కూడా పోగొట్టుకుంటారు. అలాంటి అన్నదాతలను అన్నా క్యాంటీన్ని పీకేసి ఉన్నటువంటి దాన్ని మేము పునరుద్ధరిస్తపోతున్నాం. అన్నా క్యాంటీన్లో రాష్ట్రం అంతా మళ్ళీ పునరుద్ధరిస్తాం. చిన్న చిన్న ఎంప్లాయీస్కి ఒక వరంగా రాబోతున్నటువంటి అన్నా క్యాంటీన్ మళ్ళీ జూన్ ఐదో తేదీ నుంచి తప్పకుండా తెరుస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇకపోతే ఈ అప్పుడే ఈ ప్రభుత్వానికి పట్టుదల ఉంటుంది, ఈ యొక్క ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ కావద్దని. కానీ మొత్తం మీద అది మంచి స్కీమ్. అది పంచాయతీకి డైరెక్ట్గా స్టేట్కి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న డబ్బుని సక్రమంగా పంచాయతీలు వాడితే ఈరోజు ఏ పంచాయతీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, ఎక్కడ కూడా చెడిపోయే పరిస్థితి లేదు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా బ్రాహ్మణ కాక పంచాయతీకి కోటి ఇరవై లక్షలు వస్తాయి సంవత్సరానికి. కోటి ఇరవై లక్షలు కోటి ఇరవై లక్షలకి ఎన్ని డ్రైన్లు కట్టుకోవచ్చు, ఎన్ని చిన్న చిన్న గ్రావెల్లో రోడ్లు వేసుకోవచ్చు, ఎంత ఎన్ని పనులు చేసుకోవచ్చు. ఐదు సంవత్సరాల్లో దాదాపు ఆరు కోట్ల రూపాయలు వస్తున్నాయి. ఈరోజు మాకు ఎంత వచ్చిందంటే ప్రతి సంవత్సరం ఏడు లక్షలు వచ్చాయి. కోటి ఇరవై లక్షలు ఎక్కడ, ఏడు లక్షలు ఎక్కడ. ఆ పారిశుద్ధ కార్మికులకి జీతాలు ఇవ్వటానికి కూడా సరిపోక వాళ్ళకి ఆరు నెలలు ఆరు సంవత్సరాలు ఆరు నెలల నుంచి జీతాలు కూడా ఇవ్వలేము. దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాం. మా ప్రభుత్వం వస్తే డైరెక్ట్గా ఏ సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చినటువంటి ప్రతి ఫండ్, ప్రతి రూపాయి ఆ గ్రామంలోని వాళ్ళకు మాత్రమే ఉపయోగించబడుతుంది. అది ఏ పరిస్థితుల్లో కూడా డైవర్ట్ చేయటం జరగదు అని చెప్పి మీ మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నా. ఇది బ్రహ్మాండమైన పథకం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పంచాయతీ సర్పంచులు, ఆ గ్రామ ప్రజలు సంతోషపడాల్సినటువంటి విషయం. ఆ గ్రామాల్ని బ్రహ్మాండంగా తయారు చేసుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఎంతో డబ్బులు ఇస్తుంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అన్నిటికీ ఎక్కడ ఎక్కడ వాడుతున్నారో తెలియదు. ఇంకోటి ఇంకోటి అడుగుతున్నాను ఒకటే మీ ద్వారా. ఆయన పది లక్షల సం ఏదో అప్పు చేశాడు. ఆయన మాటి మాటికి నేను రెండు లక్షల కోట్ల రూపాయలు, రెండు రెండున్నర కోట్ల లక్షల కోట్లు ఈ బటన్స్కి ఉపయోగిస్తున్నా, మీకు చూడండి రెండు లక్షలు. నేను అడిగేది, నువ్వు పది లక్షల కోట్లు అప్పు తెచ్చావు, రెండు కోట్ల రెండు లక్షల కోట్లు నువ్వు దీనికి ఉపయోగిస్తే మిగతా ఎనిమిది లక్షల కోట్లు ఎటు పోయినాయి సార్ జగన్మోహన్ రెడ్డి గారు? ఎక్కడ పోయినాయి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు?
సార్ సంవత్సరానికి సార్ ఆయన చెప్పింది రెండు లక్షల యాభై వేల కోట్లు బడ్జెట్.
బడ్జెట్లో కాదు స్వామి తిన్నది, నేను చెప్పేది రెండు లక్షల కోట్ల యాభై లక్షలు మేము బటన్స్కి వాడాము అని చెప్పి ఆయనే చెప్పాడు. సో నేను చెప్పేది ఆల్మోస్ట్ అప్పుల పాటుకు అప్పులు చేస్తున్నారు, గ్రామాలు చెడిపోతున్నాయి, ఎక్కడా లేవు, ఎక్కడ సరైనటువంటి రోడ్లు లేవు. అదే నేను ఎవరో చెప్పారు, మన బా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎత్తున్నానంటే గతుకులు గుంటలు, గుంటలతో ఉందంతే. ఏ రోడ్డు అయినా సరిగా ఉందా? ఇది మొత్తం మనం ఇది ఓన్లీ శాంపిలే, ఏది తుమ్మలపెంట రోడ్డు శాంపిలే. అలాంటి రోడ్లు కొన్ని వందలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. సో ఇదా అభివృద్ధి. ఈ అభి ఇలాంటి అభివృద్ధి చేసేదానికి ఎందుకు ఈ మేనిఫెస్టోలు, ఎందుకు ఎన్నికలు ఎందుకు, నాకు అర్థం కావట్లే. మేనిఫెస్టో అంటే ప్రజలకు ఉపయోగపడే విధంగా మేనిఫెస్టోలు ఉండాలి, ఆ విధంగా చేయాలి కూడా. నాట్ తొంభై తొమ్మిది పర్సెంట్ కాదు, అది ఫేక్ తొంభై తొమ్మిది పర్సెంట్. అదేదో ఆ అమ్మాయికి ఒక అమ్మాయికి ఆరు వందల మార్కులకి ఐదు వందల తొంభై తొమ్మిది వచ్చినాయంట టెన్త్ క్లాసులో. పాపం ఆ ఒక్క మార్కు హిందీలో పోయింది. మా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వన్ పర్సెంట్ ఆ హిందీ మార్కు లాంటిదేమో అనుకుంటున్నాను నేను ఇప్పుడు చూస్తే. ఆ అమ్మాయి కష్టపడింది పాపం, ఈయన కష్టపడకుండా అబద్ధాలు చెప్తా ఉన్నాడు చాలా ఈజీగా. దాంట్లో ఉండే మంత్రులు కూడా చాలా అబద్ధాలు కోర్లు. డెఫినెట్గా చెప్తున్నా, ఆ లాంగ్వేజ్ ఒకవేళ నా నోట్లోంచి రావడం తప్పే, కానీ అబద్ధాలు కోర్లు మాత్రం గ్యారెంటీ. దాంట్లో నమ్మ నమ్మకం పేర్లు చెప్పమన్నా చెప్తా కానీ అవసరం లేదు. నేను సో కాబట్టి ఇసుక విధానం కావండి, గ్రావెల్ విధానం చూడండి, ఏ విధానం తీసుకున్నా ల్యాండ్స్ విధానం. ఇంకా ల్యాండ్ అంటే మీకు అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటి? ల్యాండ్ Titling, land titling act అసలు పిచ్చోట, నా ఉద్దేశం పిచ్చి పిచ్చి పని పిచ్చోడు చేస్తాడు. ఏమాత్రం తెలివి ఉన్నోళ్ళు ఎవరు కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏందండి, రాజులు పోయారు, సంస్థానాలు పోయినాయి, అందరం పోయారు, పెద్ద పెద్ద సంస్థానాలు పోయి అందరూ ప్రజల్లోకి వచ్చిన ప్రజారాజ్యంలో మా ఆస్తులను తీసుకుని పోయి నీ దగ్గర పెట్టుకొని, మా ఆస్తు పేపర్లను నీ దగ్గర పెట్టుకొని, what is this? ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. అంటే నా ఉద్దేశం ఆయన ప్రతి ఒక్కటి ఆర్టీసీ ఆస్తులు అన్నింటినీ పెట్టి తెచ్చుకుంటున్నాడు డబ్బులు. నా ఉద్దేశం ఈ టైటిల్స్ అన్ని తీసుకుని పోయి మళ్ళీ అప్పులు తెచ్చుకోవడానికి మాత్రమే చేస్తున్నాడని. దీంతో కొన్ని అక్కడ తెలంగాణలో నయీం ఆస్తులు కూడా చాలా ఉన్నాయి. అలాంటి ఆస్తులు దొరికినాయనుకో ఈ లైన్ టైటిలింగ్లో బ్రహ్మాండంగా రుచి రుచికరంగా ఉంటుంది, చికెన్ లాగా ఉంటుంది వాళ్ళకి. అలాంటి పనులు చేసుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. అదేవిధంగా కూడా మళ్ళీ ఒకసారి తృప్తిగా ఉంది, మా ప్రభుత్వం వస్తే ఇమ్మీడియట్గా ఐఆర్ ఇచ్చేస్తాం, ఇంటర్మ్ రిలీఫ్ ఇస్తాం. వెంటనే పిఆర్సీ ఆ కమిటీలు వేసి ఇమ్మీడియట్గా పిఆర్సీలు కావచ్చు, ఈ డిఎల్ బకాయిలు కావచ్చు, పిఆర్సీ బకాయిలు కావచ్చు, ఇవన్నీ కూడా త్వరలో అతి త్వరలో పూర్తి చేసేదానికి మా ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇంక్లూడ్ చేసింది. వాళ్ళు అసలు ఆ ఉద్యోగం గురించి మాట్లాడే పరిస్థితులు లేరు. వాళ్ళు వాళ్ళ ఆఖరికి వాళ్ళ పిఎఫ్ వాళ్ళ పిఎఫ్ని కూడా దొంగిలించినటువంటి ప్రభుత్వం ఇది. పిఎఫ్ గవర్నమెంట్లో ఉంటే, పిఎఫ్ ఫండ్ ఉంటే దాన్ని వాళ్ళు కనీసం వాళ్ళు చెప్పకుండా దొంగిలించింది గవర్నమెంట్, దొంగిలించి వాడేసుకుంది. మా మా ప్రభుత్వం అలాంటి పనులు చేయదు. ఇవన్నీ కూడా మాది ప్రో రైతులు కావచ్చు, ప్రో ఉద్యోగులు కావచ్చు, ప్రో జర్నలిస్టులకి అందరూ కూడా ఫ్రెండ్లీగా ఉండే ప్రభుత్వం రాబోతూ ఉంది, వచ్చేసింది ఆల్మోస్ట్. ఇప్పటికే వాళ్ళ మేనిఫెస్టో చూసిన రోజే వాళ్ళు చేతులు ఎత్తేసారని అర్థం. సో ఇన్ని ఇన్ని రకాలు మేము వస్తుంటే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు, ఏం చేస్తున్నా తెలియదు. వాళ్ళు ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసేశారు, బీసీలకు సప్లాన్ తీసేశారు. మేము కూడా ఎస్సీ ఎస్టీలకు సప్లాన్ పెట్టబోతున్నాం, బీసీలకు సప్లాన్ పెట్టబోతున్నాం మళ్ళీ యాజ్ యూజువల్గా. ఈరోజు ఎస్సీలు మోసం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. వాళ్ళకి ఏం చేయలే. వాళ్ళు గతంలో ప్రభుత్వం ఏ విధంగా పనిచేసిందో చూడండి. సో నెల్లూరు పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్కి మీ ద్వారా మేము ఈరోజు చెప్పినటువంటి పాయింట్లన్నీ కూడా మేము గుర్తుపెట్టుకొని మా అభ్యర్థి గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి చాలాసార్లు మనందరం తెలుసు. ఇప్పటికే ఆయన విపిఆర్ అనేది ఒక బ్రాండ్ నేమ్ అయిపోయింది. ఆయన గురించి మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా అది తరగనటువంటి నిధి అది. అలాంటి వ్యక్తి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున పార్లమెంట్ నెల్లూరు పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. అసలు అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ నెల్లూరుకి రావటం అనేది నెల్లూరు ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. గతంలో సుబ్బరామన్న ఉన్నాడు. సుబ్బరామన్న అటు నెల్లూరు ఒంగోలుకి ఒక ఆయుధంలాగా ఉన్నాడు. అన్ని విధాలు అతనికి అందరూ కూడా తలవంచారు. అలాంటి వ్యక్తి మళ్ళీ after a long long time Subbanna Subbaramanna తర్వాత ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు. కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చూడాలా, అపార్ట్ ఫ్రమ్ ఈ మేనిఫెస్టో కూడా చూడాలి మీరు. అవి చూడండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఆశీర్వదించండి. అత్యధిక ఓట్ల మెజార్టీతో నెల్లూరు పార్లమెంట్లో దాదాపు రెండు లక్షల పైన చూడాలి. అవతల పక్క వ్యక్తిని గురించి నేను ఎక్కువసేపు చెప్పదలుచుకోవాలా, ఆయన ఎవ్వరికి దొరకడండి. నేను ప్రత్యేకంగా ఆ పార్టీలో ఉన్నవాడిని, మాజీ ఎమ్మెల్యేని. ఒక పార్టీ ఒక టికెట్కి అవసరం ఆయన దగ్గర చాలాసార్లు తిరిగా. నాకు ఇరవై నేను ఇరవై సార్లు చేస్తే ఒక్కసారి కూడా ఫోన్ ఎత్తుకోలే. ఇప్పుడు నా పరిస్థితి అదేమంటే రేపు ఆయన ఇరవై మే పదమూడు తర్వాత ఇంకా ఆయన ఫోను బహుశా సిమే మార్చుకుంటాడేమో అనుకుంటున్నాను నేను. ఆయన అసలు ఉన్నా ఫోన్ ఎత్తుకునే పరిస్థితి లేదు. ఈ ప్రాంతానికి ఆయన చేయగలిగింది ఏం లేదు. ఆయన ఎనిమిది సంవత్సరాలు ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఒక్క రూపాయి నెల్లూరు జిల్లాలో వెచ్చించాల ఆయన సొంత ఊరికి. అదే మా ప్రభాకర్ గారు సొంత ఊర్లో చేశాడు, సొంత స్కూల్కి చేశాడు, సొంత జిల్లాకు చేశాడు, సొంత ఏరియా అంతా కూడా ఈరోజు సస్యశ్యామలంగా నమ్మత ద్వారా ద్వారా నూట ఇరవై రెండు వాటర్ స్కీములు ఈ యొక్క నెల్లూరు కావ సారీ కావలి ఉదయగిరి నియోజకవర్గాల్లో నూట ఇరవై రెండు స్కీములు ఇచ్చినటువంటి మహాదాత. ఏ రంగాన్ని తీసుకోండి మీరు, విద్య తీసుకోండి, వైద్యం తీసుకోండి, కళారంగం తీసుకోండి, ఆధ్యాత్మిక రంగం తీసుకోండి, ఏ రంగాన్ని తీసుకోండి, ఆయన చేయ ఆయన హస్తం లేకుండా ఏ రంగం నెల్లూరు జిల్లాలో పనిచేయనటువంటి వ్యక్తి దొరకడం మన అదృష్టం అండి. నెల్లూరు జిల్లా వాళ్ళు చేసుకున్న పుణ్యం. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా కృష్ణారెడ్డి గారు కావలి, కాకర్ల సురేష్ గారు ఉదయగిరి, మేడం ప్రశాంత్ రెడ్డి గారికి కోవూరు, నెల్లూరు నారాయణ గారు అనదర్ గ్రేట్ పర్సనాలిటీ నారాయణ గారు, శ్రీధర్ రెడ్డి గారు కా Nellore rural, the famous Anam family Ramanarayana గారు ఆత్మకూరు. ఈ ఏడు మందిని వాళ్ళ కందుకూరు నుంచి నాగేశ్వరరావు గారిని ఇదే రీతిలో ఏ విధంగా అయితే ఒక పైన ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఆ మనిషి కింద ఏడు కిరణాలు ఉన్నాయి.
సో ఈ సప్తపది వీళ్ళందరూ కూడా గెలిపిస్తే ఆయన వీళ్ళందరి ద్వారా మనకి మంచి పనులు చేసేదానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇంకా చాలా ఉన్నాయి మేనిఫెస్టో మీద దాన్ని చెప్తే పోతే మీకు ఆకలి ఆకలి అవుతుంది అనుకుంటా, ఇంకా స్టాప్ చేస్తా. Thank you అందరికీ. అందరి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.